ఇవాళ ముక్కాయనేమో లిఫ్ట్ ఇరిగేషన్, తిక్కాయనేమో ఆత్మలతో మాట్లాడేటువంటి పరిస్థితి.
కేసీఆర్ ముక్కోడా, జగన్మోహన్ రెడ్డి తిక్కోడా, బోడిగుండు నాయలా. ఏ పార్టీ అయితేనేమి కేసీఆర్ గారు తెలంగాణలో ప్రజల కోసం ఒక్కొక్క ఊర్లలో మంచినీటి కుంటల కోసం ముప్పై నుంచి నలభై లక్షలు ఖర్చు పెట్టి ఆ రోజు పది సంవత్సరాల కాలంలో చేసిన చరిత్ర ఉంది. అదేవిధంగా అంబేద్కర్ స్టాచ్యూని అయితేనేమి, సెక్రటరీ అయితేనేమి, ప్రాజెక్టులు అయితేనేమి ఈరోజు తెలంగాణలో అలా పోతా ఉంటే కనబడే పరిస్థితి. చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు సీఎం అయ్యాడు, ఏం పీకాడు ఒకసారి చూపి. చరిత్రలో నిలిచిపోయేటి ఏమన్నా ఉన్నాయంటే ఒకసారి చూపి చూద్దాం. బోడిగుండు నాయలా. ఈ పక్క జగన్మోహన్ రెడ్డి గారిని తిక్కోడు అంటావా, గుండు నాయలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు అయితేనేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, నాడు నేడు కింద స్కూళ్ళు అయితేనేమి, అదేవిధంగా పథకాలు అయితేనేమి ఈరోజు కనబడతా ఉన్నాయి కళ్ళకు. చరిత్రలో నిలిచిపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఏం నీకు తెలీదా? నిన్న రైతు భరోసా కేంద్రానికి అంతర్జాతీయ లెవెల్లో ఈరోజు స్వర్ణ పతాకం లభించింది ఒక అమ్మాయికి, తెలీదా నీకు బోడిగుండు నాయలా? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక్కటి చూపి చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. మీ బొల్లిబాబు ఏం చేశాడు? ఒకటన్నా కనబడతా ఉందా? ఒకటి చూపి బోడిగుండు నాయలా. ఫస్ట్ నీ ఎంటికల కోసం వెళ్ళి తలకు చిన్నపిల్లల ఉచ్చతో స్నానం చేయరా బోడిగుండు నాయలా, లుచ్చా నాయలా. తూ నీ బతుకు చెడా.